నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో మొదటి చీఫ్గా అయితే నిఖిల్ ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు రెండో చీఫ్గా అయితే సీత ఎన్నుకోవడం జరిగింది. బిగ్ బాస్ వీరిద్దరికీ రెండు హారాలను ఇవ్వడం జరిగింది. ఆ రెండు హారాలను ధరించి మీరు సీట్లో కూర్చోమని చెప్పడం జరిగింది. ఆ సీట్లో కూర్చున్న నిఖిల్, సీత ఇద్దరు కూడా సీట్లో కూర్చున్నారు. దాని తర్వాత బిగ్ బాస్ దాన్ని ఎన్నుకునే సమయం ఆసన్నమయ్యింది అని బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరికీ చెప్పడంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ మొదటిగా అయితే విష్ణుప్రియ వచ్చి నేను సీత దగ్గరికే వెళ్ళాలి అనుకుంటున్నాను, సీత దగ్గరే ఉండి స్ట్రాంగ్గా గేమ్ ఆడాలని అనుకుంటున్నాను అంటూ సీత దగ్గరికి వెళ్ళిపోయింది. దాని తర్వాత సోనియా వచ్చి నేను నిఖిల్ దగ్గరే ఉండాలి అనుకుంటున్నాను, నిఖిల్లో రియల్ హీరోని చూశాను, అందుకే తన దగ్గర ఉండి గేమ్ ఆడాలనుకుంటున్నాను అంటూ నిఖిల్ సైడ్ వెళ్ళిపోవడం జరిగింది. దాని తర్వాత పృథ్వీ కూడా నేను నిఖిల్ దగ్గరే ఉండాలి అనుకుంటున్నాను, నిఖిల్ దగ్గరే ఉండి గేమ్ ఆడాలనుకుంటున్నాను అంటూ పృథ్వీ నిఖిల్ సైడ్ వెళ్ళిపోయాడు.
తర్వాత యష్మి అలానే నాబెల్ ఇద్దరు కూడా సీత దగ్గరికి వెళ్ళిపోయి మేమిద్దరం కూడా రియల్ గేమ్ ఆడాలి అనుకుంటున్నాము, అందుకే సీత దగ్గర ఉండాలి అనుకుంటున్నాము అంటూ చెప్పుకొచ్చేసారు.